హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మధ్య బంగాళాఖాతం, దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ, ఉత్తర అంతర్గత అంతర కర్ణాటక మీదుగా దక్షిణ మహారాష్ట్ర తీరం వరకు కూడా సముద్ర మట్టానికి సగటున 3.1 కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి విస్తరించిందని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ అయితే తెలిపారు. దీని ప్రభావంతో ఇక రానున్న రోజుల పాటు, రానున్న ఇంచుమించుగా వారం 10 రోజుల పాటుగా ఏపీలో భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. రాయలసీమలో అయితే కనుక పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని అన్నారు. అలాగే ఉరుములు అవి వచ్చేటప్పుడు అయితే కనుక ఎట్టి పరిస్థితుల్లో చెట్ల కింద నిలబడకూడదని చెప్పేసి అధికారులు అయితే సూచిస్తున్నారు. ఇటువంటి సమయంలోనే వాతావరణ శాఖ మరో హెచ్చరిక జారీ చేసింది. మరోవైపు ఈశాన్య బంగాళాఖాతంలో సెప్టెంబర్ 26వ తారీఖున మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం ఉన్న వాతావరణ సమాచారం బట్టి అది సెప్టెంబర్ 27వ తారీఖు నాటికి అయితే కనుక వాయువ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడేందుకు ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని పేర్కొన్నారు. ఇక అదే రోజు పశ్చిమ వాయువ్య దిశగా ఈ యొక్క వాయుగుండం అయితే కనుక ప్రయాణించి ఒడిశా దగ్గరలో తీరాన్ని దాటే అవకాశం ఉంటుందంటున్నారు. రైతులు ఎవరైనా కూడా వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. ఇక కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాతో పాటు కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడినటువంటి మోస్తరు నుంచి లేదా భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, కోనసీమ, అలాగే తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటుగా ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో కొన్ని చోట్ల పిడుగులతో కూడినటువంటి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. సో రానున్న వారం నుంచి 10 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా పిడుగులతో కూడినటువంటి వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.